అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రావణ మాసపు మంగళవారం. ఇంతటి పరమ పవిత్రమైన రోజున పోలేరమ్మ కథ అంటే పూర్తిగా పూజా విధానం, అమ్మవారి మహిమ తెలిపే ఒక కథను మనం భక్తి శ్రద్ధలతో విన్నవారికి అమ్మ అనుగ్రహం లభిస్తుంది. భాద్రపద చివరి అమావాస్య నాడు పోలేరమ్మ పూజను యథావిధిగా ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు అమ్మలందరూ తాము సౌభాగ్యవతిగా ఉంటూ తమ పిల్లలకు ఆయు ఆరోగ్యం అలాగే యశోవృద్ధి రావాలని తలుస్తూ రక్షణ కవచంగా ఆ తల్లే కాపాడాలని పోలేరమ్మ పూజను భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. ఈ పోలేరమ్మ పూజ గురించి మరియు పూజానంతరం చెప్పుకునే కథ ఒకటి ఉన్నది. దాని గురించి ఇప్పుడు నేను వివరిస్తాను. భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వకాలం నందు సుగుణ అనే ఒక ఇల్లాలు ఉండేది. ఆమె ప్రతి నిత్యం పూజలు పునస్కారాలు వివాహానంతరం భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉండేది. కానీ అదేం కర్మో తెలియదు కానీ ఆమెకు ప్రతి ఏడు సరిగ్గా పోలేరమ్మ పూజ ముందర పిల్లలు పుట్టిపోవటం జరుగుతూ ఉండేది. తన ఈ బాధను అమ్మలగన్న అమ్మ పోలేరమ్మ ముందర మొరపెట్టుకొని పిల్లలు లేకపోవటాన్ని చెప్పుకొని ఏడుస్తూ ఉండేది. అయితే ఇలాగా ప్రతి సంవత్సరం అదే సమయానికి పుట్టిపోవటం గత ఐదేళ్ల బట్టి అదే విధంగా జరగడంతో తన తోడి కోడళ్ళు ఎవరూ కూడా పూజను జరుపుకోవటానికి వీల్లేదని వీలయ్యేది కాదు. ఎందుకంటే బిడ్డ చనిపోయిన రోజు నుండి ఆ ఇంటి పేరు గల వాళ్ళందరూ ఒక పది రోజుల పాటు మైలు పడటం జరిగేది. ఈమె వల్ల తమ పూజ ఆగిపోవటంతో ఎంతో విచారంతో ఉండటమే కాకుండా నిందలు వేస్తూ అలా చూస్తూ ఉండేవారు. గొడ్రాలు అని తిట్టుకుంటూ ఉండటమే కాకుండా తమ పిల్లలకు సుగుణ చూపు పడితే ఎక్కడ హాని కలుగుతుందో అని నిష్ఠూరంగా మాట్లాడేవారు. ఆ మాటలను ఎంతో కష్టంతో భరిస్తూ ఉండేది పాపం సుగుణ. ఇలా ఉండగా మళ్ళీ సంవత్సరం పొలాల అమావాస్య పూజ రోజు రానే వస్తుంది. యథావిధిగా ఆ రోజు కూడా పండంటి మగబిడ్డ కలిగి మళ్ళీ చనిపోవటం జరుగుతుంది. కానీ తన తోటి కోడళ్ళు అనే మాటలు ఆమె భరించలేక ఓపిక లేక చనిపోయిన బిడ్డ గూర్చి భర్తకి తోడికోడళ్లకు ఎవ్వరినీ కూడా తెలియకుండా బిడ్డకు నీళ్లు పోసి ఉయ్యాలలో పడుకోబెట్టి గుండెల్లో నుంచి పిల్లబీకి వస్తున్న దుఃఖాన్ని తను అణుచుకుంటూ గుమ్మం కడిగి ముగ్గులు పెట్టి ఎవరికీ అనుమానం రాకుండా పచ్చగా ఉండేటట్లు తమ ఇంటిని ఉంచుకుంటుంది. అందరూ ఆమె ఇంట్లో ఏ హడావిడి లేకుండా పోవటంతో పూజను అందరూ ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా సక్రమంగా సాగిస్తారు. కానీ ఈమె చనిపోయిన బిడ్డను ఎవరికీ తెలియకుండా శ్మశానికి తీసుకెళ్ళి బిడ్డను పొత్తిళ్లలో వేసుకుని ఏడుస్తూ కూర్చుంటుంది. ఈమె బాధను చూసి ఓ వృద్ధు దంపతులు అక్కడ ప్రత్యక్షమవుతారు.
ఈమె దగ్గరగా వచ్చి ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతారు. ఆ వచ్చిన వారు సాక్షాత్తు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు. ఈ విషయం గ్రహించలేని ఆ పడతి, నా బాధ చెప్పుకోవటం వల్ల మీరు ఆరుస్తారా తీరుస్తారా అని ఇంకా బిగ్గరగా ఏడుస్తుంది, అరుస్తుంది ఆమె. తీరుస్తారేమో, ముందు నీ బాధ చెబితేనే కదా అని అంటాడు. సుగుణ ప్రతి సంవత్సరం పిల్లలు పుట్టిపోవటం గూర్చి చెప్పుకొని వలవలా ఏడుస్తుంది. అప్పుడు పార్వతీదేవి దివ్య దృష్టితో ఆమె మరుజన్మ వృత్తాంతం ఆమె కళ్ళకు కట్టేలా అన్నీ చెబుతుంది. కిందటి జన్మలో నువ్వు ఆ జగన్మాత పట్ల అపచారం చేశావు. అదేమిటంటే ఆ పోలేరమ్మను ధిక్కరిస్తూ నీ ఇంట ఉత్స పియ్యి, నా ఇంట పాల నేతితో అలుకుతాను అంటూ అపచారం చేశావు. అంటే దాని అర్థం పిల్లలున్న ఇళ్లల్లో మూత్ర మల విసర్జన సహజంగా ఉంటాయి. కానీ ఆ తల్లిని ధిక్కరించి ఆ విధంగా పోలేరమ్మకు పూజ చేయటం వల్ల ఈ జన్మలో ఈ విధంగా జరిగిందని చెప్పి ఆమె జన్మ వృత్తాంతాన్ని జ్ఞాపకం వచ్చేలా చేస్తారు. వెంటనే ఆ వచ్చిన వాళ్ళు పార్వతీ పరమేశ్వరులుగా గ్రహించి తన తప్పిదాలను మన్నించమని వాళ్ళ పాదాల మీద పడి ఏడుస్తూ ఈ ఏడాది నుంచి యథావిధిగా ఆ తల్లి పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటానని తన కన్నీటితో వాళ్ళ పాదాలను కడుగుతుంది. వెంటనే పార్వతీ పరమేశ్వరులు ఇప్పటి వరకు చనిపోయిన బిడ్డలు మొత్తం మీద కథ అక్షంతలు ఆమె చేత స్వయంగా చల్లిస్తారు. వెంటనే వరుసగా ఆరు సంవత్సరాల నుండి ఒక్కొక్క ఏడాదికి ఒకరు చొప్పున మువ్వలవాడే గొడుకు, గజ్జలవాడే కొడుకు, సిరిగలవాడే కొడుకు, నవ్వులవాడే కొడుకు, ఇలా ఐదుగురు బిడ్డలు, ఐదు సంవత్సరాలు బిడ్డలతో సహా చివరగా ఆ రోజు పుట్టిన బిడ్డ కూడా బ్రతుకుతారు. అందరూ ఒక్కసారిగా అమ్మా అమ్మా అని సుగుణ చుట్టూ చేరుతారు. ఆనందంతో ఆమె చంటి బిడ్డను ఎత్తుకొని పార్వతీ పరమేశ్వరులకు భక్తిపూర్వక నమస్కరించే లోపల ఆ ఆది దంపతులు అప్పటికప్పుడే అంతరధమును అయిపోతారు. ఈ పిల్లలను తీసుకొని తమ ఊరు పొలిమేరలలోకి వెళ్ళేసరికి ఇరుగు పొరుగు బంధువర్గం అప్పుడే భోజనాలు చేసి తాంబూలాలు వేసుకొని అరుగుల మీద కూర్చొని పిల్లలతో వస్తున్న సుగుణను చూసి ఓకింత ఆశ్చర్యపోయారు. అందరికీ అక్కడ జరిగిందంతా చెబుతుంది సుగుణ. ఇన్నాళ్లకు తన కష్టాలు తీరాయని అనుకుంటూ ఆ సాయం సంధి సమయంలోనే అప్పటికప్పుడు ఒక ఏడు ఇళ్ళు జోగిందంట.
కలగాయ పులుసు, కలగాయ కూర, పాలహారది, ఆడపిల్లలైతే గార్లు, మగపిల్లలైతే బూర్లతో సహా యథావిధిగా ఆ పోలేరమ్మగా భావించే పవిత్రమైన కంద మొక్కకు ఆవు పాలుతోనూ నెయ్యితోనూ అలికి పంచవన్నెల ముగ్గులు వేసి పసుపు కొమ్ములను ఉంచి పూజించి చివరగా కథ చెప్పుకొని తన సౌభాగ్యం కోసం, పిల్లల ఆరోగ్య అభివృద్ధి కోసం పూజ దగ్గర ఉంచిన పసుపు కొమ్ములను రక్షణ కవచంగా కట్టుకోవటం జరుగుతుంది. చివరగా కథ అక్షింతలను పట్టుకొని ఆమె పుట్టిన నోమును తాము పట్టితనమని, తాము పట్టిన నోమును జగం పట్టిందని, కథలోపమైన వ్రతలోపం కాకూడదని, వాక్కు తప్పిన వరము తప్పరాదని, రథలోపమై వ్రతలోపం కాకూడదని, అక్షింతలు లోపమై పది లక్షల వేల ఏళ్ళు ఐదోతనము కడుపు చల్లగా ఇచ్చి రక్షించు తల్లి అనే ఆ తల్లిని అనేక వేల సార్లు మనసారా వేడుకొని తన పూజలందుకోమని భక్తి శ్రద్ధలతో అనుకొని కథ అక్షింతలను చిన్నవాళ్లకు వేసి పెద్దవాళ్ళందరూ వేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి మాసానికి ఏదో ఒక విశిష్టత ఉంటుంది. అన్ని మాసాల్లోనూ ఏదో ఒక పండగలు సంవత్సరం మొత్తంలో వస్తూనే ఉంటాయి. ప్రతి పండగలతో కూడిన పూజలను మనం జరుపుకోవటానికి ముందు జరుపుకుంటామేమో తెలుసుకునేందుకు చాలా కథల రూపంలోనే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీటి విశిష్టత గురించి తెలుసుకొని ప్రతి పండగను కూడా ప్రతి ఒక్కరూ జరుపుకోవాలి. అలా జరుపుకున్న పిందట అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. తెలిసి కూడా జరుపుకోని వారికి ఈ కథ రూపంలో జరిగినట్టే అమ్మవారి ఆక్రోశాన్ని చూడాల్సి ఉంటుంది. కాబట్టి అమ్మవారికి మొక్కినటువంటి మొక్కులను తప్పకుండా నెరవేర్చండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.